జయప్రదం చేయండి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని, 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 జయప్రదం చేయండి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని.
ఎట్టా పోవాలి ఇంకా? ఆడుదాం ఆడుదాం అంటే పక్కా పని అంతా.
వెనకరాండి రాజు బాయ్, ముందుకు వచ్చేస్తారా? అయిపోయింది కదా మనది.
గట్టి చెప్పండి, గట్టి చెప్పండి.
సార్.
ఈరోజు ముఖ్యంగా రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి జరగబోవు ఆడుదాం ఆంధ్ర, ఇది మనందరి ఆట కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరో తారీఖు ప్రారంభిస్తున్న సందర్భంగా ఈరోజు మన కావలి పట్టణంలో ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలని స్కూల్ పిల్లలు అందరితోటి ఒక ర్యాలీ అనేది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆడుదాం ఆంధ్ర అనేది మన భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా పెట్టింది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల యొక్క ఆరోగ్య రీత్యా పిల్లలందరూ బాగా చదువుతో పాటు ఆరోగ్యంగా ఉండాలి, ఆడుకోవాలి. అదేవిధంగా భారతదేశంలో ఉన్న జనాభా రేషియో చూస్తే దాదాపు ఇతర దేశాల కంటే చాలా ఎక్కువ మంది. కానీ మనకు వచ్చే బహుమతులు అయితే తక్కువగా ఉన్నాయి. అందుకే ఈరోజు ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా దీన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని పెట్టి ఈరోజు ముఖ్యంగా ఐదు గేమ్స్లో ఈరోజు రాష్ట్రమంతటా కూడా ఈ కాంపిటీషన్స్ పెట్టాలని నిర్ణయించడం జరిగింది. ఒకటి కబడ్డీ, రెండు ఖోఖో, మూడు వాలీబాల్, నాలుగు క్రికెట్, ఐదు బ్యాడ్మింటన్. ఈ ఐదు గేమ్స్ కూడా పెట్టడం జరిగింది. వీటిలో ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా ఈరోజు మా వాలంటీర్స్, సచివాలయ సిబ్బంది ఆ టీమ్స్ ఏవేవి ఎక్కడెక్కడ ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారో దానికి సంబంధించి ఆ టీమ్స్ అన్నింటినీ కూడా ఎన్రోల్ చేస్తా ఉన్నారు. ఈరోజు అత్యధిక ఉత్సాహంతో ఈరోజు యువత అంతా కూడా ఈరోజు ఈ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అటు మహిళలకి, ఇటు పురుషులకి, విద్యార్థులకి అందరికీ కూడా ఈ కాంపిటీషన్ సపరేట్ సపరేట్గా పెడతా ఉన్నారు. అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించి పన్నెండు కోట్ల రూపాయల బహుమతి ప్రైజు ఈరోజు అలాట్ చేయడం నిజంగా చాలా గర్వకారణం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు గ్రామ స్థాయిలో జరిగిన పోటీల్లో సచివాలయ పరిధిలో కూడా ప్రతి ఒక్క గేమ్కి బహుమతులు ఉంటున్నాయి. అదేవిధంగా మండల మండల పరిధిలో విన్ అయిన వారికి బహుమతులు ఉంటున్నాయి. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో విన్ అయిన వారికి బహుమతులు ఉంటున్నాయి. అదేవిధంగా రాష్ట్ర పరిధిలో విన్ అయిన వారికి కూడా బహుమతులు ఉంటున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేసి మీలో ఉన్న ప్రతిభని బయటికి తీసేదానికి తప్పకుండా కృషి చేయండి అని కూడా ఈరోజు మీ అందరికీ కూడా సూచిస్తున్నాం. అందుకే యువతి యువకులకి అందరికీ కూడా చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా ఈ కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేయాలని నా యొక్క మనవి. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా గ్రామాల నుంచి చదువుకున్న వారు కావచ్చు, చదువుకోని వారు కావచ్చు, చదువుకోని వారు కూడా ఈరోజు అవకాశాలు కల్పిస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదో ఉన్న ప్రతిభ రావాలంటే ఇంతకు ముందైతే స్కూల్స్ లెవెల్స్లో కాంపిటీషన్స్ ఉండేవి, కానీ వాటిలో చదువుకోని వారు పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం ఉండేది కాదు. కానీ ఈరోజు చదువుకోని వారు కూడా వీటిలో పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం రావడం నిజంగా చాలా గర్వకారణం. అప్పుడే మనలో ఉండే ప్రతిభ బయటికి వస్తుంది. కాబట్టి విలేజ్ లెవెల్ నుంచి, రూట్ లెవెల్ నుంచి మనకు ఆ ప్రతిభ ఈరోజు బయటికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కాంపిటీషన్స్ ఆడ మొగ అని తేడా కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేయాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న యువతి యువకులకి తెలియజేయాల్సిన బాధ్యత ఇటు అధికారుల మీద, అదే స్కూల్స్ యాజమాన్యాల మీద, అదే ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల మీద, అదేవిధంగా మీడియా మీద, మీ అందరి మీద కూడా ఉంది. కాబట్టి దీనికి మంచి ప్రాచుర్యం కల్పించి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసే విధంగా చేసి ఈ విన్నర్సే రేపు మన భారతదేశం తరఫున కూడా ఆడేదానికి మనం అవకాశం వచ్చేలాగా చేయాలని, ఆ తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పార్టిసిపేట్ చేసి అక్కడ కూడా మనం విజేతలుగా నిలవాలని నేను మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడానికి సహకరించిన రెవెన్యూ అధికారులు కావచ్చు, స్కూల్ యాజమాన్యాలు కావచ్చు, పీఈటీ కావచ్చు, అదేవిధంగా ఇతర స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా మన ఈ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్న ముందుకు వస్తున్న యువత యువకులు కావచ్చు, అదే విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, ప్రతి మీడియా సోదరులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.